ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. అన్ని శక్తులలాగే ఆత్మశక్తి లేదా నేను అనేది ఒక శక్తి అయితే, నాలాగే అంటే ఆత్మశక్తిలాగే భూమి ఆకర్షణ శక్తి, స్థితి శక్తి, గతి శక్తి, విద్యుత్ శక్తులు మాట్లాడగలవా? అవి కూడా బాధ, సంతోషం అనే ఉత్తేజ స్థితులు పొందగలవా? ఏ విధంగా అయితే ఈ శక్తులన్నీ వేరువేరుగా పనులు చేస్తూ ఉంటాయో అదేవిధంగా వాటిలో ఉత్తేజం కలిగినప్పుడు వచ్చే మార్పులు విభిన్నంగా ఉంటాయి. కానీ ఉత్తేజం కలగడం మాత్రం అన్ని శక్తులకు జరుగుతుంది. పోలికతో కూడిన ఒక ఉదాహరణ ద్వారా దీనిని అర్థం చేసుకుందాం. ఇది ఒక పోలికతో కూడిన ఉదాహరణ మాత్రమే, కానీ ఉదాహరణలో చెప్పిన విధంగానే మనిషిలో జరుగుతుందని కాదు. ఆత్మ, ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాలతో కూడినది మనిషి శరీరం. మనం వాడే మొబైల్ ఫోన్ లేదా సెల్ ఫోన్ లేదా కంప్యూటర్లలో కూడా ఆత్మ, ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాలతో కూడిన శరీరం ఉంటాయి. అంటే ఏ, బి, సి, డి, ఈ ఉంటాయి. కానీ వాటి పేర్లు మాత్రం ఇంకో రకంగా ఉంటాయి. ఈ రెండిటిని ఒకదానితో మరొక దానిని పోల్చి చూద్దాం. ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్లోని ఆత్మ, అంటే సెల్ ఫోన్ బ్యాటరీలోని విద్యుత్ శక్తి. ఇక ప్రాథమిక మనసు అంటే సెల్ ఫోన్లోని సిస్టమ్ సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్. ఇక ద్వితీయ మనసు అంటే సెల్ ఫోన్లోని యూజర్ సాఫ్ట్వేర్ లేదా సెల్ ఫోన్ను ఉపయోగించేవాడు ఇన్స్టాల్ చేసుకునే యాప్స్. ఇక జ్ఞానేంద్రియాలు అంటే సెల్ ఫోన్లోని ఇన్పుట్ మరియు అవుట్పుట్ డివైసెస్. ఇన్పుట్ డివైసెస్ అంటే కెమెరా, మైక్ మరియు కీబోర్డ్. అవుట్పుట్ డివైసెస్ అంటే కెమెరా యొక్క స్క్రీన్, స్పీకర్, వైబ్రేటర్ మరియు ప్రింటర్. ఎలాగైతే ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థము నీటితో కలిసి ఆత్మశక్తిని సృష్టిస్తుందో, అలాగే బ్యాటరీలోని రసాయన పదార్థాలు కలిసి విద్యుత్ శక్తిని సృష్టిస్తాయి. సెల్ ఫోన్లోని ప్రాథమిక మనస్సు అంటే ఆపరేటింగ్ సిస్టమ్ అనేది యూజర్ ప్రమేయం లేకుండా సెల్ ఫోన్ తన లోపల తాను చేసుకునే అన్ని పనులకు సహాయపడే సాఫ్ట్వేర్. మనం కొత్తగా కొన్న సెల్ ఫోన్లో ద్వితీయ మనసు ఉండదు. అది కొనుక్కున్న వాడి కోరికకు అనుగుణంగా అందులో యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
కామన్ యూజర్కి ఉపయోగపడే కొన్ని యాప్స్ మాత్రం ఫ్యాక్టరీలోనే ఇన్స్టాల్ చేసి పంపిస్తారు. సెల్ ఫోన్లోని కెమెరా దాని కళ్ళలాగా, మైక్ దాని చెవులలాగా, స్పీకర్ లేదా హెడ్ ఫోన్స్ దాని మాట్లాడే లేదా పాటలు పాడే నోరులాగా, ఇక టచ్ స్క్రీన్ దాని చర్మంలాగా పనిచేస్తాయి. సెల్ ఫోన్కు మనిషి జ్ఞానేంద్రియాలలోని రుచి మరియు వాసన తెలియచేసే నాలుక, ముక్కు మాత్రమే ప్రస్తుతానికి లేవు. ముందు ముందు కనిపెట్టవచ్చు. సెల్ ఫోన్లోని విద్యుత్ శక్తి సెల్ ఫోన్ ద్వితీయ మనసులో అంటే మెమరీలో దాచుకున్న మాటలు మాట్లాడుతుంది మరియు పాటలు పాడుతుంది. ఆ మాటలు పాటలు సెల్ ఫోన్లోని స్పీకర్ ద్వారా అంటే సెల్ ఫోన్ యొక్క నోరు ద్వారా మనకు వినిపిస్తాయి. మనిషిలోని ఆత్మ ఉద్వేగానికి లోనైనప్పుడు లేదా ఉత్తేజభరితమైన స్థితిలో ఉంటే, సంతోషము లేదా బాధ కలిగినప్పుడు వైబ్రేట్ అవుతుంది, అంటే కంపిస్తుంది. ఆత్మ శాంతి స్థితిలో ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ ఉండదు. కంపము లేదా కంపనము అంటే ఏమిటి? భూకంపము అనే పదం మీరు వినే ఉంటారు. స్కూల్ బెల్ను కొట్టినప్పుడు అది కంపిస్తుంది. ఆ కంపనం వలననే బెల్ శబ్దం మనకు వినిపిస్తుంది. ఇంట్లో ఎల్లప్పుడూ కరెంటు డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటువంటి విద్యుత్ శక్తి యాభై విద్యుత్ కంపనలు అంటే ఫ్రీక్వెన్సీ కలిగి ఉంటుంది. కానీ బ్యాటరీలోని విద్యుత్ శక్తి శాంతిలో ఉన్న ఆత్మలాగా ఎలాంటి కంపన లేకుండా ఆత్మశక్తిలాగా ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కానీ ఆ బ్యాటరీ శక్తి కంపనను సృష్టించే ఎలక్ట్రానిక్ పరికరంకు సంధానం చేయడం వల్ల వైబ్రేట్ అవుతుంది. మీ సెల్ ఫోన్ ద్వారా మీరు వింటున్న మాటలన్నీ మరియు పాటలన్నీ కూడా బ్యాటరీ శక్తి యొక్క ఉద్వేగ స్థితిలో వస్తున్న విద్యుత్ శక్తి తరంగాలే.